ఒకర్ని చూసి మరొకరు ఈజీ మనీ ప్రమోషన్ చేసేద్దాం, పైసలు పట్టేద్దాం. ఇది గత కొన్నేళ్లుగా సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు వ్యవహరిస్తున్న తీరు. జనం ఏమైపోతే మాకేంటి, మాకు డబ్బులొస్తున్నాయ్ చాలు, మేము సంపాదించుకుంటే చాలు, ఎవరు ఎలా మునిగిపోతే మాకేంటి, చస్తే మాకేంటి అనుకుంటున్నారు. బ్యాన్ ఉన్న బెట్టింగ్ యాప్ లింక్స్ పంపుతూ, గేమ్స్ ఆడిస్తూ, బెట్టింగ్ పెట్టిస్తూ నిలువునా మునిగిపోయేలా ప్రేరేపిస్తున్నారు. కానీ వీరి డర్టీ గేమ్ ఎన్నో రోజులు సాగదు కదా! అందుకే అందరి ఆటా కట్టిస్తున్నారు. Scam alert! Alert! ఇన్ఫ్లుయెన్సర్ల మాయలో పడొద్దు. సోషల్ మీడియాలో చెప్పేవన్నీ నిజాలు కాదు. చూపించేదంతా సరైంది కాదు. ప్రమోటెడ్ వీడియోలు నమ్మొద్దు. మంచి చెడుల హద్దుల్ని గుర్తించండి. ఈజీ మనీ, టైంపాస్ కోసం బెట్టింగ్ జోలికి అసలే వెళ్ళకండి. ఇది గత కొన్ని రోజులుగా అందరినీ పోలీసులు అలర్ట్ చేస్తూ ఇస్తున్న మెసేజ్. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో సిట్యుయేషన్ చేజారిపోయింది. బెట్టింగ్ యాప్స్తో పరిచయం లేకపోయినా తాము ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఫాలో అయ్యేవారు చెప్పుడు మాటలు విని జేబులు, ఇళ్ళు గుల్ల చేసుకుంటున్నారు. కొందరైతే అప్పుల పాలై వాటిని కట్టలేక ప్రాణాలు తీసుకున్నారు. ఇంకొందరైతే అప్పుల ఊబి నుంచి బయటపడలేకపోతున్నారు. సక్సెస్కు, సంపాదనకు షార్ట్కట్స్ అంటూ ఏవీ లేవు. షార్ట్కట్స్లో వెళ్తే చివరకు మిగిలేది కష్టాలు, నష్టాలే. డ్రగ్స్, బెట్టింగ్స్ ఒకదానికొకటి ఇంటర్లింక్. ఎలా ఉందో చూద్దాం అని ఒక్కసారి ముట్టుకుంటే వదిలిపెట్టవు. వ్యసనంగా మారుతాయి. చివరికి బానిసలుగా చేసుకుంటున్నాయి. ఫైనల్గా నిండా ముంచేస్తాయి. జీవితాన్ని ఆగం చేస్తాయి. చక్కగా సంపాదించుకునేవారు కూడా చిన్న గేమ్ చిటికెలో ఆడేద్దాం, లక్షలు కోట్లు కొల్లగొడదాం అనుకుంటున్నారు. చివరికి అన్నీ కోల్పోతున్నారు. ఆ భ్రమల నుంచి బయటపడేసరికి ఏమీ లేకుండా చేసుకుంటున్నారు. ఇది తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ మాయలో పడిన వారి దుస్థితి. సో, ఇప్పుడు అసలు మ్యాటరేంటంటే నిషేధిత బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన వారి భరతం పడుతున్నారు పోలీసులు. సబ్స్క్రైబర్లు ఎక్కువగా ఉంటే చాలు, ఒకరిని చూసి మరొకరు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఎవరెటు మునిగితే మాకేంటి అనుకుంటూ వీడియోలు చేశారు. ఏపీ, తెలంగాణలో బెట్టింగ్ యాప్స్పై బ్యాన్ ఉంది. కానీ తమ ఫాలోవర్లను తెలివిగా ట్రాప్ చేసి టెలిగ్రామ్ గ్రూపులో చేరాలని చెప్పి, అక్కడ నిషేధిత లింకులు వేస్తూ, ఇన్స్టాల్ చేసి ఆడిస్తూ, డబ్బులు లేకపోతే మొదటగా ప్రమోషన్గా కొంత ఇప్పిస్తూ, రొంపిలోకి దింపి నిలువు దోపిడీ జరిగిపోయేలా చేస్తున్నారు. ఏదో ఒక రోజు పాపం పండుతుంది కదా!
ఇప్పుడు తెలుగునాట బెట్టింగ్ యాప్స్ ఇష్యూ హాట్ డిబేట్గా మారింది. లేటెస్టుగా పదకొండు మంది యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. అందరి సోషల్ మీడియా అకౌంట్లు చెకింగ్ నడుస్తోంది. డిలీట్ చేసినా సరే యూట్యూబ్, గూగుల్, ఫేస్బుక్ కంపెనీలతో మాట్లాడి వాటిని రీట్రైవ్ చేయిస్తారు. ఆధారాలన్నీ సేకరించి చర్యలకు రెడీ అవుతున్నారు పోలీసులు. ఇమ్రాన్ ఖాన్ అనే యూట్యూబర్ ఎథిక్స్ లేని చెత్త వీడియోలు చేస్తున్నాడని పోలీసులు అంటున్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల ముసుగులో ఏది చేస్తామన్నా కుదరదు అంటున్నారు. ప్రెజెంట్ కొందరు ఫోన్లు స్విచాఫ్ చేసుకుని పరారయ్యారు. ఇంకొందరు అండర్ గ్రౌండ్కు వెళ్ళిపోయారు. కానీ ఎప్పటికైనా బయటకు రావాల్సిందే కదా. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వారిపై మార్చి పదిహేడున పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేశారు. ఓ సిటిజన్ ఇచ్చిన కంప్లైంటుతో ఇమ్రాన్ ఖాన్, హర్షసాయి, టేస్టీ తేజ, కిరణ్ గౌడ్, విష్ణుప్రియ, యాంకర్ శ్యామల, రీతూ చౌదరి, సుప్రీత, సుధీర్, అజయ్, సన్నీ యాదవ్పై పోలీసులు కేసు నమోదు చేశారు. వారిపై three one eight B N S, three A three T S G A, double six D I T act two thousand eight కింద కేసు నమోదు చేశారు. టైం బాగుండో, కష్టపడో, సొంత తెలివితేటలతోనో, క్రియేటివిటీతోనో సోషల్ మీడియాలో స్టార్లుగా మారిన వారు దాన్ని మరొకలా వాడుకుంటున్నారు. బ్యాన్ ఉందని తెలిసినా లక్షలు, కోట్లు వస్తున్నాయని తెలిసి ఇల్లీగల్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు. నిజానికి యూట్యూబ్లో vulgar content, children content post చేస్తూ రెచ్చిపోతూనే సైడ్ బిజినెస్గా ఇలా బెట్టింగ్ దందాలు చేయిస్తున్నారు. అయితే అందరూ తెలుసుకోవాల్సిన సింపుల్ లాజిక్ ఏంటంటే ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్లో ఆడిన వారెవ్వరూ బిల్డింగులు కట్టలేదు, లగ్జరీ కార్లు కొనలేదు. అందరూ దివాళా తీసినవారే. ఎందుకంటే యాప్ రన్ చేసేవాళ్ల చేతుల్లోనే మాయాజాలమంతా ఉంటోంది. వారు మొదట్లో ఇచ్చినట్టే ఇచ్చి బానిసయ్యారని గుర్తించాక అసలు గేమ్ రన్ చేస్తారు. పోవడమే గాని రావడమంటూ ఉండదు. చేసిన అప్పుల్ని తీర్చేందుకు మళ్ళీ మళ్ళీ ఆడి మొత్తం జీవితాలనే నాశనం చేసుకుంటున్నారు youth. So say no to betting, be alert! మొన్నటిదాకా లోన్ యాప్స్, వేధింపులు, ఆత్మహత్యలు. ఇప్పుడు బెట్టింగ్ యాపుల గొడవ. చిన్నా చితకా ఇన్ఫ్లుయెన్సర్లే ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారని అనుకున్నారు అంతా. కానీ డీప్గా వెళ్తే డీల్స్ అన్నీ డీకోడ్ అవుతున్నాయి. హీరోయిన్లు, సెలబ్రిటీలు, యూట్యూబ్ స్టార్లు ఒక్కరేమిటి చాలా మందికి బెట్టింగ్ మాఫియా లింకులు తెరపైకి వస్తున్నాయి. అంతా ఇల్లీగల్. అయినా సరే డబ్బులకు కక్కుర్తిపడి, భయం లేకుండా ప్రమోట్ చేసేశారు. కానీ ఇప్పుడు అందరి మ్యాటర్ బయటకొస్తోంది. సాధారణంగా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ కామన్ పబ్లిక్కు అందుబాటులో ఉండవు. వాటి పేర్లు కూడా చాలా మందికి తెలియవు. ఎక్కడుంటాయ్, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలన్నవి పబ్లిక్ డొమైన్లో ఉండవు. ఏపీకే ఫైల్స్ రూపంలో సైబర్ సెక్యూరిటీకి దొరక్కుండా ఫోన్లలోకి చొరబడేలా డీల్ చేస్తుంటారు. ఇవన్నీ ఇల్లీగల్ వ్యవహారాలను అరటిపండు ఒలిచినట్టు చెప్పేది ఈ ఘనత వహించిన సోషల్ మీడియా స్టార్లు, సెలబ్రిటీలే.
కొందరు యూట్యూబ్లో వెబ్ సిరీస్లు రిలీజ్ చేసేవారు కూడా వీడియోకు ముందు ఇలాంటిదే పిచ్చి యాపును పరిచయం చేసి రొంపిలోకి దింపుతున్నారు. లేటెస్టుగా పదకొండు మంది యూట్యూబర్లపై క్రిమినల్ కేసులైతే నమోదయ్యాయి. మరి వీరితో పాటు పెద్ద పెద్ద సెలబ్రిటీల సంగతేంటి? వారి ఆట కూడా కట్టిస్తారా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. గతంలో దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజ్ కలిసి ఆన్లైన్ రమ్మీ యాడ్లో నటించారు. ఈ యాడ్ ద్వారా ఈ ఇద్దరూ గ్యాంబ్లింగ్ను ప్రోత్సహిస్తున్నారని కోయంబత్తూరుకు చెందిన ఓ సామాజిక కార్యకర్త కేసు వేశాడు. అంతేకాదు, అప్పట్లో ఈ ఇద్దరి తీరుపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. ఇప్పుడు లేటెస్ట్ ఎపిసోడుతో మరోసారి విమర్శలు పెరుగుతున్నాయి. వీళ్లే కాదు, గతంలో మంచు లక్ష్మి, హీరోయిన్ నిధి అగర్వాల్ ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్స్ ఇష్యూస్ తెరపైకి వస్తున్నాయి. వారందరిపైనా చర్యలు తీసుకోవాల్సిందే అని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసిన వారిలో యాంకర్ శ్యామల కూడా ఉండటంతో ఆమెను అధికార ప్రతినిధి పోస్టు నుంచి వైసీపీ సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు జనసేన నేత కిరణ్ రాయల్. తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ పుట్ట పగలటంతో చాలా మంది ఫోన్లు స్విచాఫ్ చేసుకొని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇంకొందరైతే తమకు తెలియకుండా చేశాం, క్షమించాలి అంటూ వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. ఇంకొందరు బెట్టింగ్ యాప్ ప్రమోషన్లు చేసినా చేయలేదని ఇంకా బుకాయించే పరిస్థితుల్లో ఉన్నారు. ఇక తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. కొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఫేక్ ప్రమోషన్ చేసిన వారున్నారు. సక్సెస్ స్టోరీలంటూ కబుర్లు చెప్పిన వాళ్ళూ ఉన్నారు. లింకులు ఇచ్చి జాయినవ్వాలంటారు. ఫేక్ ప్రామిసులు కూడా చేస్తుంటారు. డబ్బులు గ్యారంటీ, పూచీ నాది అంటారు. సో ఇవన్నీ బెట్టింగ్ రొంపిలోకి దింపడమే. కేవలం మాటతో చెప్పకుండా అన్నీ ఫేక్ ప్రచారాలతో జనం నిండా మునిగేలా చేసిన వారెందరో. ఇప్పుడు వారందరి భరతం పట్టేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. మోసపోయిన వారు, సామాజిక కార్యకర్తలు చాలా మంది కంప్లైంట్లు కూడా చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న సోషల్ ఇన్ఫ్లుయెన్సర్లది ఒక తప్పైతే, ఈ గేమింగును నడిపిస్తున్న వారిది మరొక ఇష్యూ. ఆన్లైన్ బెట్టింగ్ యాపులపై తెలంగాణలో బ్యాన్ ఉన్నప్పటికీ ఆయా వెబ్సైట్ల వినియోగానికి ఇక్కడి ప్రజలను ఎలా అనుమతిస్తున్నారంటూ సంబంధిత వెబ్సైట్ల నిర్వాహకులు, ఇంటర్నెట్ ప్రొవైడర్లను తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఇటీవలే నిలదీసింది. పలు బెట్టింగ్, గేమింగ్ కంపెనీలకు నోటీసులు జారీ చేసింది. తెలంగాణలో నమోదైన phone number, Aadhaar card, local bank ఖాతా ఉన్న వ్యక్తులకు నిషేధిత గేమింగ్ సైట్లలో లాగిన్ అయ్యేందుకు అవకాశం ఎందుకిస్తున్నారని ప్రశ్నలు సంధించారు. మొత్తానికి All India Gaming Federation, Federation of Indian Fantasy Sports, పలు గేమింగ్ కంపెనీల సీఈవోలు, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు, టెలికాం సర్వీస్ ప్రొవైడర్లు, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం ప్రతినిధులతో ఇటీవలే మీటింగు కూడా పెట్టి స్ట్రిక్టుగా చెప్పేశారు. ఆన్లైన్ గేమింగ్, బెట్టింగుకు బానిసలై పలువురు ఆత్మహత్య చేసుకున్న విషయాన్ని ప్రస్తావించారు. గేమింగ్ సంస్థలు జియో ఫెన్సింగ్ పాటించకపోవటాన్ని తీవ్రంగా తప్పుబట్టారు.
నిషేధిత గేమింగ్ యాప్ బెట్టింగులకు పాల్పడుతున్న వారిపై వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో పిలుపునిచ్చింది. So, say no to betting, be alert.